Hi friends, welcome to our channel. మీకు గోదావరిలో ఫేమస్ బ్రేక్ఫాస్ట్ ఒకటి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఏం లేదండి, పొట్టిక్కలు. వీటిని పొట్టిక్కలు అంటారు. చాలా ఫేమస్ ఇక్కడ, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. అవి ఆకులతో తయారు చేస్తారు కదా, అవి హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. వీటికి కావాల్సిన ఆకులు పనసాకులు అన్నమాట. వీటిని ఎలా తయారు చేయాలో మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆ బుట్ట పనసాకులు తీసుకోవాలి, కొబ్బరి ఆకులు ఇవి ఈనెలు అనేవి తీసుకోవాలి. పచ్చి అయితే ఇంకా బాగుంటాయి బాగా మనం బుట్ట రెడీ చేసుకోవడానికి. అయితే ముందుగా పనసాకులు తీసుకొని వీడియోలో చేసి చూపిస్తున్నట్టుగా అట్లా బుట్టలు రెడీ చేసి పెట్టుకుని, మనం డైలీ వేసుకుంటాం కదా ఇడ్లీ పిండి, ఆ ఇడ్లీ పిండిని వీటిలో వేసుకుని ఆవిరిలో ఉడికించుకోవాలండి. ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని అందులో 1.5 గ్లాస్ వాటర్ పోసి రేకులో ఫస్ట్ ఒక రేకు పెట్టి దానిపైన వీటిని పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ టు 20 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వాటిని ఉడికించేసుకొని మనం తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకుంటే సరిపోయిద్దండి. ఇక తీసి ఎలా ఓపెన్ చేసేలా కూడా నేను వీడియోలో పెట్టాను. ఆ తీసుకునేటప్పుడు చిన్నపిల్లలు ఎక్కువకుండా పెద్దవాళ్ళమే మనమే జాగ్రత్తగా తీసి ఆ ఈనెలు, కొబ్బరి ఈనెలు ఉన్నాయి కదా, అవన్నీ తీసి జాగ్రత్తగా పక్కన పెట్టేసి వాళ్ళకి పెడితే చాలా టేస్ట్ ఉంటాయి. ఇది హెల్త్ కూడా చాలా మంచిదండి. వీటిని కొబ్బరి చట్నీతో తింటే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇంకా మీకు ఇట్లాంటి వీడియోస్ కావాలంటే మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you, thank you so much.